సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. మనిషిలో ప్రేమ రెండోసారి పుడుతుందా? ప్రేమించి పెళ్లి చేసుకుంది. అందమైన భర్త, ఇద్దరు పిల్లలు, పచ్చని సంసారం. కానీ వేరే వ్యక్తిపై ఆమెకు రెండోసారి ప్రేమ పుట్టింది. కట్టుకున్న భర్తకు తెలియకుండా ఆ వ్యక్తితో చెట్టాపట్టాలేసుకుని తిరిగింది. చివరకు తాను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తనే ప్రియుడితో కలిసి అంతమొందించాలని ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ రివర్స్ అయి భర్తకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయింది. తాజాగా ఖమ్మం జిల్లాలో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతోంది. ఖమ్మం నగర శివారులో నాగేంద్రబాబు, త్రివేణి దంపతులు కులాలు వేరైనా వారిద్దరూ పదేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దాంపత్య జీవితంలో వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఉన్న దాంట్లో అన్యోన్యంగా జీవితం గడుపుతున్నారు. కానీ చట్టాన్ని కాపాడాల్సిన ఏఆర్ కానిస్టేబుల్ రాంబాబు వివాహిత త్రివేణిపై మనసు పారేసుకున్నాడు. ఓ కోర్టు కేసులో రాంబాబు త్రివేణికి పరిచయం ఏర్పడింది. వెస్టేజీ మార్కెటింగ్లో చేరితే ఆర్థిక సమస్యలు తీరుతాయని పలుమార్లు త్రివేణితో మాట కలిపాడు. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. కానిస్టేబుల్ రాంబాబుకు పెళ్లై ముగ్గురు పిల్లలున్నా కానీ త్రివేణి వెంటపడ్డాడు. చెల్లి బుజ్జి అంటూ వరుస కలుపుకొని చివరకు ఇద్దరు కలిసి కట్టుకున్న భర్త నాగేంద్రబాబుని చంపాలని ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ కాస్త బెడిసి కొట్టింది. ఈ విషయం బయటకు చెప్తే చంపేస్తామని భర్త నాగేంద్రబాబుని ఏఆర్ కానిస్టేబుల్ రాంబాబు బెదిరించినట్లుగా నాగేంద్రబాబు ఆరోపించాడు. అయితే ఇద్దరు సన్నిహితంగా ఉన్న ఫోటోలు ప్రస్తుతం బయటకు పొక్కడంతో వీరి భాగోతం బయటపడింది. ఈ విషయం గురించి భర్త నాగేంద్రబాబు కుటుంబ సభ్యులకు వివరించాడు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి ఖమ్మం సిపి సునీల్ దత్కు ఫిర్యాదు చేశారు. ఏదేమైనా బాధ్యతగా వ్యవహరించాల్సిన ఓ కానిస్టేబుల్ ఇలా దారి తప్పడంతో పోలీస్ వ్యవస్థకే మచ్చ తెచ్చినట్లయింది. కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.